Creating opportunities, and since the beginning, that's what huge potential there, huge fight there.
L. Mani from Andhra Pradesh. M. Maheshwari from Andhra Pradesh. Association for Rural Development Trust, Anantapur Sports Academy.
Everybody, please, please, one photo, please. Could you move a little? Girls.
Yeah, so I felt it was a very good experience to come here today. I'm very grateful to be invited, and it's lovely to see these big forces who's working for this tournament, and the big excitement who is from the girls, how they have been able to increase the number of teams from the first start and until today. There was 14 teams. Well, I think it was 5 teams from beginning. So that's very lovely to see, and it's also very, very, very important for women's, for young female players in India to have this kind of opportunity to come here and play this number of games against competitive opponents. So. And it was also a very good final game to watch. That tells me there is a lot of good talents out in the country that we just have to take care of in a good way and give them good opportunity to continue to develop themselves and make them at the end hopefully for a good as a good national team player. So yeah, that's it, I think.
Anantapur ground atmosphere. What do you think about the ground infrastructure and things in Anantapur?
Yeah, so yeah, the facilities here is top class, I would say. There is accommodation, there is people who's working around here. The grass ground seems to be very good, and everything is here. They have tennis, cricket, everything is here. So and they're also planning to build a new artificial ground as well. So yeah, everything is here to make sure to develop good football players. So Everyone who lives here can be very happy to have this place to come to.
Inspire cup ఇది 5th year జరగడం. సో ఫస్ట్ ఇయర్ చేసినప్పుడు మనం చాలాసార్లు అన్ని టీంలకి కాంటాక్ట్ చేసి అడగడం జరిగింది. సో అడిగినప్పుడు చాలామంది ఇన్స్పైర్ కప్ ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి చాలా డౌట్ఫుల్గానే చాలామంది రావడం జరిగింది. సో ఈ 5 ఇయర్స్లో మనం చూసిన జర్నీలో చూస్తే ఈరోజు వాళ్ళు కాల్ చేసి మనల్ని అడగడం జరుగుతుంది. అంటే ఎప్పుడు చేస్తున్నారు, ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, మేము వస్తాము, చాలా టీంలు పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఈ ఇయర్కి చూసుకుంటే మనకి 14 టీమ్స్ రావడం జరిగింది. స్టార్టింగ్ 5తో స్టార్ట్ చేసి ఈరోజు 14. సో నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఇంకా కూడా పెరగడం స్టార్ట్ అవుతుంది. 10 స్టేట్స్ నుంచి 14 టీమ్స్ రావడం, కొన్ని క్లబ్స్ రావడం జరిగిందనమాట. సో ఇట్లా అమ్మాయిలకి ఎస్పెషల్లీ ఇన్స్పైర్ కప్ అనేది అమ్మాయిల కోసమే ప్రత్యేకంగా చేయడం అనేది చాలా ఇంకా మాకు చాలా నచ్చింది. సో నచ్చడానికి మెయిన్ రీజన్ ఏమంటే అమ్మాయిలకి తక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. మనం మామూలుగా అమ్మాయిలు అన్ని దగ్గరకి పోయి ఫ్రీగా ఆడేకి అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి ఆర్డిటీలో స్పెషల్గా అమ్మాయిలకి కొన్ని టోర్నమెంట్లు రన్ చేయాలని చెప్పి ఇది ఇన్స్పైర్ కప్గా ఒక 5 ఇయర్స్ నుంచి RDT స్పెషల్ ఇంక్లూజివ్ స్పోర్ట్స్లో చేయాలని చెప్పి స్పెషల్ గేమ్ ఆర్డిటీలో అమ్మాయిలకి చేస్తున్నాం.
మేడం, మన జిల్లా నుంచి మారుమూల ప్రాంతం నుంచి అనుష అనే అమ్మాయి సెలెక్ట్ కావడం అమ్మాయి ఎట్లా అనిపిస్తుంది?
సో లా లీగా ఫౌండేషన్ మనం 2017లో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే లా లీగా వచ్చి స్పెయిన్ క్లబ్ అనమాట. సో వాళ్ళు ఆ రోజు నుంచి 2017 నుంచి ఈ రోజు వరకు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. మనము అండర్ 7, 8, 9 ఇయర్స్కి చిన్నపిల్లలతో మనం బాయ్స్ అండ్ గర్ల్స్, ఇది జెండర్ అనేది వ్యత్యాసం రాకూడదు అని చెప్పి మనము ఈ ఆటని మొదలు పెట్టడం జరిగింది. సో అప్పుడు పెట్టినప్పుడు మిక్స్డ్ జెండర్ ప్రోగ్రామ్ అని చెప్పి మొదలు పెట్టినప్పుడు అనూష కూడా one of the player. So 7 ఇయర్స్లో మన దగ్గరికి రావడం జరిగింది. తర్వాత మన లలీగాలో నేర్చుకుంటూ మిక్స్డ్ జెండర్ ప్రోగ్రాంలో నుంచి వస్తూ 2021 నుంచి 2015 I think, ఎగ్జాక్ట్గా నాకు నెంబర్ గుర్తులేదు. సో ఆ ఇయర్ నుంచి అనూష మనతో మళ్ళీ అకాడమీలో ఉండి ఇక్కడ నేర్చుకొని ఈరోజు FIFA World Cup దాంట్లో తను పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. సో నాకేమంటే ఇక్కడ మన అమ్మాయిలు ఈరోజు అనూష కనపడుతుంది, చాలా అమ్మాయిలు ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఈరోజు కోచ్లుగా కూడా ఆర్డిటీలో చాలామంది మనం మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి మన దగ్గర కోచింగ్ నేర్చుకొని మన అకాడమీలో ఉండి ఈరోజు కోచ్లుగా తయారవ్వడం అనేది చాలా గ్రేట్ అని నేను అనుకుంటాను.
మేడం.
ఇస్తాం ఆర్డిటీలో ఉమెన్కి కానీ గర్ల్స్కి కానీ ఎక్కడైనా ఏదైనా ఆపర్చునిటీస్ ఉన్నాయంటే ఆపర్చునిటీస్ని వీలైనన్ని మనం ఇవ్వాలా. మన అమ్మాయిలకి ఇంకా తక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి ఇక్కడ. సో ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఈవెన్ స్పోర్ట్స్, మన స్పోర్ట్స్ సెంటర్ నుంచి అయితే అనంతపూర్ స్పోర్ట్స్ విలేజ్ నుంచి చాలా దగ్గరలో స్కూళ్ళల్లో కూడా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. హై స్కూల్లో అంటే మనం సెంటర్లు అన్ని దగ్గరలో రన్ చేయలేం కాబట్టి హై స్కూళ్ళల్లో కూడా మనం వెళ్ళి మన కోచింగ్, మన కోచెస్ వెళ్ళి అక్కడ కోచింగ్ ఏ స్పోర్ట్స్లో అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన స్కూల్ మెటీరియల్ కూడా మన స్కూల్కి సపోర్ట్ చేస్తున్నాం. డెఫినెట్గా అమ్మాయిలకంటే ఒక స్పెషల్ కార్నర్ ఉంటుంది ఆర్డిటీకి ఎప్పుడు. డెఫినెట్గా నేను నా తరపు నుంచి ఇంకా ఎఫర్ట్స్ పెడతాను, అమ్మాయిలు ఇంకా మంచి.